నేను ముందు తీసుకొచ్చింది ఉపవాసం ఎవరు చేయాలి, ఎలా చేయాలి. చాలామంది బరువు తగ్గాలని చెప్పి నేను డైటింగ్ చేస్తున్నా డైటింగ్ చేస్తున్నా అంటారు. ప్రోటోకాల్ ప్రకారం మీరు డైటింగ్ చేయకపోతే ఒక కిలో కూడా బరువు తగ్గరు. టీ కాఫీలు తాగుతారు, అన్నం తగ్గిస్తారు, ఎట్లా తగ్గుతారు? ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా టీ కాఫీలు తాగితే మీరు అసలు బరువు తగ్గరు. అది ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎన్ని ఎక్సర్సైజులు చేసినా ఎన్ని మీరు చేసుకున్నా లాభం లేదు. ఫస్ట్ అవి బంద్ చేస్తే ఆటోమేటిక్గా తగ్గుతారు. ఇప్పుడు ఉపవాసం ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు? గర్భిణీ స్త్రీలు, ప్రెగ్నెన్సీ ఉన్న ఉమెన్స్, రోజు మందులు వాడేవాళ్ళు, బాగా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, పిల్లలు ఎదిగే వయసు ఉన్నవాళ్ళు, పాన్ గుట్కాలు జర్దాలు తినేవాళ్ళు, అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉపవాసం చేయకూడదు. చేస్తే మీకే ప్రాబ్లం అవుతుంది. ఉపవాసం చేసిన మరుసటి రోజు కఠినమైన ఎక్సర్సైజులు చేయవద్దు. ప్రాణాయామం చేసుకోవచ్చు. కఠినమైన యోగా ఎక్సర్సైజులు కానీ ఇలాంటివన్నీ భంగిమలు అనేటివి ఒకరోజు విశ్రాంతి ఇచ్చేయండి, చేయకండి. ప్రాణాయామం చేసుకోండి, మెడిటేషన్ చేసుకోండి, కూర్చొని సైలెంట్గా కళ్ళు మూసుకొని చేసుకోవడం. తేనె తీ తేనె జీర్ణాశయానికి పని కల్పించకుండా మనకు శక్తినిచ్చి అమృతం కాబట్టి ఉపవాసం రోజు తేనె అనేది తప్పకుండా తీసుకోవాలి. ఆ రోజు తేనె మాత్రం ఎక్కువగా భాగం తీసుకోండి. తేనె నాలుగు స్పూన్లు, నిమ్మరసము ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి ఒక నిమ్మపండు పెట్టి తేనె నాలుగు చెంచాలు వేసి నిమ్మరసం ఒకటి పిండుకొని గ్లాసు నీరు కలిపి ఇది తాగిన గంటన్నర తర్వాత మంచినీరు తాగండి. ఓకే, తేనె నిమ్మరసం రోజు ఐదు నుండి ఏడు సార్లు తీసుకునే దానివల్ల తేనె తీసుకున్న ప్రతి గంటన్నర తర్వాత మంచినీరు తాగండి. ప్రతి గంటన్నర తర్వాత నార్మల్ వాటర్ తాగుతారండి. రెండో రోజు ఉపవాసం చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు పండ్లు పండ్ల రసాలతో చేసుకోవచ్చు. మొదటి రోజు అయితే లిక్విడ్ డైట్ చేసుకోవాలి. రెండో రోజు కూడా మేము ఉపవాసం ఉంటాము అనుకుంటే మీరు ఫ్రూట్స్ తీసుకోండి, పళ్ళ రసాలు కూడా వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఇవి మీరు చేసుకొని మీ యొక్క శరీరాన్ని రిపేర్ చేసుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ అశోక్. Arogyamasthu యూట్యూబ్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.